ఈ ప్రపంచంలో అన్నింటికంటే ప్రమాదకరమైన ప్రాణి ఏది? కొందరంటారు ఎలుగుబంటని, ఇంకొందరంటారు సింహం, ఇంకొందరంటారు పాము అని. కాదు, ప్రపంచంలో అన్నింటికంటే ప్రమాదకరమైన ప్రాణి ఒక కపట స్నేహితుడు. మిగిలిన పశుపక్షాదులన్నీ కేవలం తమ శరీరానికి మాత్రమే హాని చేయగలవు. కానీ ఒక కపటమిత్రుడు మాత్రం మీ తెలివిని నాశనం చేయగలడు, మీ వివేకాన్ని నాశనం చేయగలడు, ఆలోచించి అర్థం చేసుకునే శక్తిని హరించేస్తాడు. ఏ కపటమిత్రుడైనా మీ యొక్క జీవితాన్ని పూర్తిగా చెడగొట్టగలడు. అతడికి ఎంత సామర్థ్యం ఉంది అంటే తను మిమ్మల్ని వినాశనం చేసే పెద్ద ఊబిలో దింపేస్తాడు. అందులోంచి బయటికి రావటం దాదాపు అసంభవం. ఎప్పుడైతే ఆ విషయం మీకు అర్థం అవుతుందో అప్పుడు మీలో పుట్టేది ప్రతీకారం అనే భావన. అది అన్నింటికంటే ముందు తమరినే నాశనం చేసేస్తుంది. అందువల్ల జీవితంలో కపటమిత్రుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇంకా నమ్మకం, నమ్మే ముందు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకోండి. అలాగే మీరు మీలోని ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోండి. రాధాకృష్ణ.